హలో అండి, ఈ వీడియోలో ఎంతో సింపుల్గా టేస్టీ టేస్టీ కాకరకాయ కారం పొడి ఎలా చేసుకోవాలో చూద్దాం. కాకరకాయల్ని శుభ్రంగా కడిగి కొంచెం పై పైన చెక్కి సన్నగా ముక్కలుగా తరుక్కోవాలి, వీడియోలో చూపించినట్టు. ముక్కల్లో కొంచెం ఉప్పు, పసుపు వేసి మూత పెట్టుకోవాలి. 15 నిమిషాల తర్వాత ముక్కల్ని పిండి ఒక బౌల్లో వేసుకోవాలి. కావలసిన పదార్థాలన్నీ రెడీ చేసుకోవాలి. పల్లీలు, పచ్చిశనగపప్పు, నువ్వులు, ఫ్లాక్స్ సీడ్స్, ఎండుమిరపకాయలు, సరిపడ ఉప్పు, చింతపండు, ఆయిల్, పసుపు, కరివేపాకు, ధనియాలు, వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. ముందుగా పల్లీలు వేయించుకోవాలి. తర్వాత పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేయించి సెపరేట్గా తీసుకోవాలి. తర్వాత కాకరకాయ ముక్కల్ని కొంచెం కొంచెం వేయించుకోవాలి. కొంచెం కొంచెం వేయించుకుంటే ఆయిల్ తక్కువగా పడుతుంది. మిగిలిన ఆయిల్లో ధనియాలు, చింతపండు, నువ్వులు, ఫ్లాక్స్ సీడ్స్ వేయించుకొని సెపరేట్గా తీసుకోవాలి. ఈ ఐటమ్స్ అన్నీ మిక్సీ చేసుకోవడానికి ఫస్ట్ మొదట పల్లీలు, శనగపప్పు, నువ్వులు, ధనియాలు, చింతపండు, ఫ్లేక్ సీడ్స్, మిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి, ఉప్పు వేసి మిక్సీలో పౌడర్గా చేసుకోవాలి. తర్వాత కాకరకాయ ముక్కలు వేసి మిక్సీలో పౌడర్ చేసి పల్లీలు కలుపుకుని బౌల్లో తీసుకోవాలి. అన్నీ సరిపోయాయో లేదో చూసుకుని బాటిల్లో ప్రిజర్వ్ చేస్తే రోజు కొంచెం కొంచెం అన్నంలో కానీ దోశల్లో కానీ తినవచ్చు. చిన్న టిప్ అండి, కారం సరిపోకపోతే కొంచెం ఎండు కారం యాడ్ చేసుకోవచ్చు.